Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే Maheshwari Fashions నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసాం. టోటల్ గా అన్ని కూడా త్రీ పీస్ సెట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఫస్ట్ అయితే మా షాప్ అడ్రస్ అయితే చెప్పేస్తున్నాను. Maheshwari Fashions అండి, శ్రీ లక్ష్మి White house complex లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. Shop number one thirty four, one thirty five. Total గా గర్ల్స్ కావాల్సిన అన్ని కూడా ఉంటాయి. మీకు వచ్చేసి డైలీ వేర్ టాప్స్ నుంచి పార్టీ వేర్ కలెక్షన్ వరకు, బ్రైడల్ వరకు అన్ని అయితే ఉంటాయండి. ఒక్కసారి మీరు స్టోర్ కి విజిట్ చేస్తే ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకొని మీరు తీసేసుకోవచ్చు. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళైతే ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పై ఉన్న నెంబర్ కి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే మేమైతే కొరియర్ కూడా చేస్తాము. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఈ రోజు మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి. ఈ త్రీ పీస్ సెట్స్ లో ఏంటంటే నైన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు అయితే చూపిస్తున్నాం. మరీ హెవీ కాదు, అలాగని లో రేంజ్ కాదు, యావరేజ్ గా అయితే చూపించడం జరుగుతుంది. Nine fifty to fifteen hundred range అండి. ఫస్ట్ ఇది వచ్చేసి టాప్. టాప్ ఒకసారి చూడండి, చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. మీరు ఫ్యాబ్రిక్ కూడా ఇట్లా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది, ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంది. యోక్ పార్ట్ లో చిన్న ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి, డీసెంట్ గా ఉంది ఈ పీస్ అయితే. దీంట్లో సైజెస్ వచ్చేసి మీకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అయితే ఉంటాయి. సింగిల్ పీస్ అయితే ఉంటుందండి. దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ అయితే ఉండవు, ఓన్లీ సింగిల్ పీస్ అయితే ఉంటుంది. ఇది బాటమ్ అండి. బాటమ్ వచ్చేసి మనకి ఎలాస్టిక్ టైప్ లో అయితే వచ్చేసింది. చాలా బాగుంటుంది చూడండి, ఎలాస్టిక్ టైప్ లో అయితే వచ్చేసింది, స్ట్రైట్ పాయింట్. నెక్స్ట్ దుప్పటా వచ్చేసి టూ కలర్స్ తో, టూ షేడ్స్ తో అయితే ఇచ్చేసారు. ఎందుకంటే మనకి టాప్ లో టూ కలర్స్ అయితే ఇవ్వడం జరిగింది కదా, సేమ్ అలాగే టూ కలర్స్ తో అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి చూడండి, ఇలా అయితే వచ్చేసింది. ఇది ఒక డ్రెస్. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ కూడా చూసేద్దాము. ఈ డ్రెస్ చూసుకున్నట్లయితే యోక్ పార్ట్ లో మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేసిందండి. చూడండి, హెవీ వర్క్ అయితే ఇచ్చేసారు. బ్లూ బ్లూతో ఇవ్వడం జరిగింది. థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చేసారు. అంతేకాకుండా ఇక్కడ చూసినట్లయితే మీకు మిర్రర్ వర్క్ కూడా ఇచ్చేసారు అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చేసారు. చాలా డీసెంట్ గా ఉందండి, కలర్ అయితే చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. గోటా పట్టి వర్క్ అయితే రావడం జరిగింది హ్యాండ్స్ కి. నెక్స్ట్ దీని బాటమ్ చూసినట్లయితే ప్లెయిన్ గా అయితే ఇచ్చేసారండి. అన్ని కూడా మీకు స్ట్రైట్ కట్ పాయింట్స్ అయితే ఉంటాయి. దుపటాకు వచ్చేసి టూ కలర్స్ తో అయితే మిక్సింగ్ కలర్ లో ఇచ్చేసారు.
ఇది చూడండి, మంచి మిర్రర్ వర్క్ తో అయితే రావడం జరిగింది. చాలా బాగుందండి. కలర్ కే హండ్రెడ్ మార్క్స్ ఇవ్వచ్చు. పిస్తా గ్రీన్ కలర్ లో అయితే వచ్చేసింది. మనకి పింక్ కలర్ కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల చాలా బాగుంది. యోక్ పార్ట్ లో సింపుల్ గా ఇలా అయితే ఇచ్చేసారు మిర్రర్ వర్క్ డిజైన్ తో. దీంట్లో వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ గా అయితే ఇచ్చేసారండి. టోటల్ గా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. ఇది టూ సైడ్స్ కట్స్ అండి అన్ని కూడా. మళ్ళీ ఇంకొకటి మీకు చెప్పాలి, ఈ లోపల లైనింగ్ క్లాత్ కూడా ఉంటుందండి. లైనింగ్ క్లాత్ నేను ఇంతకుముందు వాటికి చూపించలేదు. లైనింగ్ క్లాత్ తో ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. మీరు రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా ఏం ఖరాబ్ కాదు, అలా ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ అన్ని కూడా Maheshwari Fashions లో బ్రాండెడ్ వే ఉంటాయండి. దీనికి దుప్పటా అయితే చాలా బాగా ఇచ్చేసారు. అలాగే బాటమ్ వచ్చేసి మీకు స్ట్రేట్ కట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఒకసారి చూడండి, సిల్వర్ జరీ లైన్స్ తో అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చేసారండి. నెక్స్ట్ ఇంకో కలర్ చూసేద్దాం. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ అండి. దీంట్లో కలర్స్ కావాలని మాత్రం అడగకండి, సైజెస్ మాత్రం ఉంటాయి. మీకు M to double X L, double X L వాళ్ళకి కూడా ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్ ఇష్టపడే వాళ్ళు మాత్రం వెంటనే పిక్ చేసుకోండి. మంచి పింక్ కలర్ పైన మనకి డిజైన్ చూడండి, ప్రింటెడ్ టైప్ లో అయితే ఇచ్చేసారు. యోక్ పార్ట్ లో మంచి మిర్రర్ వర్క్ తో అయితే ఇవ్వడం జరిగింది. విత్ లైనింగ్ క్లాత్ అయితే ఉంటుంది. సాఫ్ట్ మెటీరియల్ వచ్చేసింది. దీనికి కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. నెక్స్ట్ బాటమ్ వచ్చేసి స్ట్రేట్ కట్. దీని దుపట్టా చూడండి, white and pink colour contrast colour తో ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మీకు మొత్తం నేను ఓపెన్ చేసి అయితే చూపించట్లేదు అన్ని, జస్ట్ ఇలా చూపిస్తున్నాను చూడండి, అర్థమవుతుంది కదా. చిన్న చిన్న మనకి చమ్కీ మోడల్ లో అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్ వస్తుంది కదా ఈ మధ్య, సీక్వెన్స్ వర్క్ తో అయితే ఇవ్వడం జరిగింది, చాలా బాగుంది. వీటి రేంజ్ వచ్చేసి చెప్పాను కదా ఫస్ట్ నైన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయండి. ఇది చూడండి, మంచి మెరూన్ కలర్ లో అయితే ఉందండి. డార్క్ మెరూన్ కలర్ లో వచ్చేసింది. యోక్ పార్ట్ లో వచ్చేసి టోటల్ గా sequence work and embroidery work తో అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, సీక్వెన్స్ వర్క్ టోటల్ గా మనకి సీక్వెన్స్ వర్క్ తో ఇచ్చేసారు. అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ తో అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇదైతే. Three by fourth hands. Next dupatta వచ్చేసి కాటన్ తో వచ్చేసిందండి, చాలా బాగుంది. దీనికి బాటమ్ వచ్చేసి ఇలా వచ్చేసారు, చిన్న చిన్న ప్రింట్ టైప్ లో అయితే ఇచ్చేసారు. స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేసి దుప్పటా.
నెక్స్ట్ ఇది చూడండి, సింపుల్ గా అయితే ఉంది. ఇది వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కుర్తీ సెట్ అండి. ఒకసారి యోక్ పార్ట్ లో చూడండి, మిర్రర్ వర్క్ తో అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ ప్రింట్ డిజైన్ తో ఇచ్చేసారు. చాలా బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. చాలా బాగుంది ఈ కుర్తీ సెట్ కూడా. దీని బాటమ్ వచ్చేసి straight cut, straight cut bottom వచ్చేసింది. నెక్స్ట్ ఇది దుప్పటా అండి. దుప్పటా వచ్చేసి డబల్ షేడ్ లో అయితే ఇచ్చేసారు, సీక్వెన్స్ వర్క్ తో వచ్చేసింది. నెక్స్ట్ ఇంకొక కుర్తీ అయితే చూసుకుందాము. ఈ కుర్తీ వచ్చేసి ఇంకా చాలా సాఫ్ట్ గా ఉందండి. మనకి జార్జెట్ మెటీరియల్ ఎంత సాఫ్ట్ గా ఉంటుందో అలా అయితే అనిపిస్తుంది చూడడానికి. యోక్ పార్ట్ లో sequence work and embroidery work design తో అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. మధ్య మధ్యలో వీవింగ్ డిజైన్ తో అయితే ఇచ్చేసారు. సిల్వర్ వీవింగ్ అండి ఇది కూడా. Silver weaving emboss design, two designs అయితే కనిపిస్తున్నాయి మీకు. నెక్స్ట్ ఒకసారి హ్యాండ్స్ చూడండి. హ్యాండ్స్ కూడా మనకి బాటమ్ లో ఇలా అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి, వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దీని బాటమ్ పాయింట్ చూసుకున్నట్లయితే పాయింట్ కూడా ఇలా అయితే లాస్ట్ లో ఇచ్చేసారు ఎడ్జ్ లో. చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది దుప్పటా అండి. దుప్పటాకు వచ్చేసి టాజల్స్ ఇచ్చారండి. మొత్తం మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు, అలాగే టాజల్స్ కూడా ఇచ్చేసారు. చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఒకటండి. మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. అది కూడా embroidery work and thread work use చేశారు. చాలా బాగుందండి. వైట్ అండ్ పింక్ కలర్ తో యూజ్ చేయడం జరిగింది. పింక్ కలర్ the కూడా ఒకసారి ఇక్కడ చూసినట్లయితే మిర్రర్ వర్క్ డిజైన్ తో ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీనికి కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇవ్వడం జరిగింది. గోటాపట్టి లేస్ కూడా ఇచ్చేసారు హ్యాండ్స్ కి. దీని దుప్పటా వచ్చేసి జార్జెట్ లో ఇచ్చేసారు. మనకి ఎడ్జ్ లో వచ్చేసి చిన్న లేస్ లో కూడా ఇచ్చేసారు. చాలా బాగుంది. నెక్స్ట్ స్ట్రేట్ కట్ పాయింట్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ ఇంకొక మోడల్, ఇది డిజైనర్ పీస్ అండి. నేను చూపించేటివన్నీ కూడా నైన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి మంచి వర్క్ అయితే వచ్చేసింది, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. టోటల్ గా మనకి నెక్ ప్యాటర్న్ చూసినట్టు కూడా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారండి. కొంచెం రౌండ్ గా ఇచ్చేసి అలాగే వీ షేప్ లో అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుందండి. ఇది లైట్ కలర్ పైన మనకి బ్లూ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది.
సేమ్ ఫ్లవర్స్ ఏదైతే కలర్ లో ఉన్నాయో ఆ కలర్ లో బాటమ్ అయితే ఇచ్చేసారు. Straight cut bottom. Dupatta వచ్చేసి మనకి జార్జెట్ లో అయితే ఇచ్చేసారండి. ప్యూర్ జార్జెట్ లో అయితే ప్లేన్ ఇచ్చేసారు దుపట్టా. చాలా నీట్ గా ఉందండి డ్రెస్ అయితే. నెక్స్ట్ ఈ డ్రెస్ చూడండి. ఈ డ్రెస్ అయితే కొంచెం పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుందండి. కొంచెం హెవీ రేంజ్ అయితే ఉంటుంది ఇది. డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు అన్ని ఉంటాయండి Maheshwari Fashions లో. మీరు ఒకసారి విజిట్ చేస్తే అర్థమవుతుంది ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయనేది. ఇది ఒకసారి యోక్ పార్ట్ లో చూడండి. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. వైట్ థ్రెడ్ తో ఇచ్చేసారు. చాలా బాగుందండి, నీట్ గా ఉంది. మధ్య మధ్యలో చిన్న చిన్న బూటీ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి. దీనికి లోపల వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ కూడా ఇచ్చేసారు. దీనికి స్పెషల్ అయితే దుప్పటా అని చెప్పొచ్చండి. దుప్పటా వచ్చేసి డిఫరెంట్ గా అయితే వచ్చేసింది. టూ షేడ్స్ తో వచ్చేసింది. టూ కలర్ షేడ్స్ తో అయితే వచ్చేసింది. అండ్ మధ్యలో వచ్చేసి జెరీ లైన్స్ కూడా వచ్చేసాయి అనమాట. టోటల్ దుప్పటా అయితే ఇలాగా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. బాటమ్ వచ్చేసి మనకి బ్లూ కలర్ లో అయితే వచ్చేసింది. ఇది ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. టోటల్ గా మిర్రర్ వర్క్ తో అయితే వచ్చేసింది. ఇక్కడ చూసినట్లయితే యోక్ పార్ట్ టోటల్ గా మీకు మిర్రర్ వర్క్ అండ్ చిన్న లేస్ తో అయితే ఫస్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మిర్రర్ వర్క్ వచ్చేసింది. అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. మళ్ళీ కుర్తీ మొత్తం కూడా మీకు ఇలా ప్రింటెడ్ టైప్ లో, డ్రాప్ షేప్ లో అయితే ప్రింటెడ్ టైప్ లో అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి. మీకు సైడ్ కి ఇలా ఫ్యాషన్ కోసం అయితే ఇలా ఇచ్చేసారు. చాలా బాగుందండి. మళ్ళీ మీకు స్లిట్ సైడ్ కూడా ఒక్కసారి చూడండి ఎంత బాగా ఇచ్చారో. త్రీ సైడ్స్ కూడా చిన్న లేస్ తో, వైట్ కలర్ లేస్ తో అయితే ఇవ్వడం జరిగింది. డిఫరెంట్ గా ఇచ్చేసారు. ఈ మధ్య చాలా వాటికి ఇలా వస్తున్నాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా మీకు చిన్న లేస్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. Mirror work and lace work తో ఇచ్చేసారు. చాలా బాగుంది. దీని బాటమ్ వచ్చి చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ కట్ పాయింట్ అయితే ఇచ్చేసారండి. స్ట్రైట్ కట్ పాయింట్ అయితే వచ్చేసింది. డాటెడ్ టైప్ లో ఇచ్చేసారు. నెక్స్ట్ దుపట్టా వచ్చేసి కాటన్ దుపట్టా అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి దుపట్టా. ఇంకొకసారి డిజైన్ చూపిస్తాను. ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది చూడండి. డాటెడ్ టైప్ లో అయితే ఇచ్చేసారు. ఎడ్జ్ లో ఇలా ఇచ్చేసారు. చాలా బాగుందండి.
ఈ వీడియోలో కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే చూపించడం జరిగింది. వెరైటీకి ఒకటి, మోడల్కి ఒకటి అన్నట్టుగా చూపించాము. కాకపోతే మా షాప్ ఒకసారి చూడండి, చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. వీడియోలో మొత్తం చూపించలేం కాబట్టి కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే కవర్ చేయడం జరిగింది. మీకు ఇప్పటి నుంచి ప్రతిరోజు ప్రతి ఒక్క రోజు అయితే ఒక వీడియో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాం. అంటే డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు Maheshwari Fashions ని చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.